ప్రభుత్వం ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదున నలభై నాలుగు మంది డిప్యూటీ కలెక్టర్లకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా ప్రమోషన్లు ఇచ్చారు మరి వాటిలో అనేక మంది అర్హులకు ఇచ్చిన కొద్ది మంది అనర్హులకు కూడా అక్రమార్గులకు కూడా పదోన్నతులు ఇవ్వడంపై ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ప్రభుత్వం దృష్టికి కూడా కొన్ని ఫిర్యాదు చేస్తూ ఉంది అంటే ఉదాహరణకు విలచ్చిరెడ్డి అనేగా క్యాండిడేట్ ఉన్నాడు రెవెన్యూ ఉద్యోగుల సంఘంలో ఆయన సంఘ నాయకుడు అని చెప్పి గతంలో అనేక అరాచకాలు అక్రమాలకు పాల్పడినటువంటి పరిస్థితి మనం చూసినాం మరి చీసర్ ఆర్డీఓ ఉన్నటువంటి అతన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జయశంకర్ భూపాలపల్లికి ట్రాన్స్ఫర్ చేసింది స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా అంటే మళ్ళీ అక్కడ ఏం చేశారు అతను విధులకు జాయిన్ కాకుండా తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసిండు రాజీనామా చేస్తే ప్రభుత్వం కూడా రాజీనామా ఆమోదించలేదు అప్పటి ప్రభుత్వం ఎందుకంటే అతను శంషాబాద్లో తహసీల్దార్గా ఉన్న సమయంలో అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయితే ట్రాన్స్ఫర్ అయినాక కొన్ని ఆర్డర్లు ఇచ్చారు పాత్రదేతలు అని చెప్పి ఆ ఎంక్వైరీలో కూడా తేలింది అప్పుడున్న ఆర్డీఓ ఎంక్వైరీ చేశారు అక్కడ రాజేంద్రనగర్ ఆర్డీఓ ఆ ఎంక్వైరీలో తేలితే ఆ కేసు కలెక్టరేట్ లో పెండింగ్ లో ఉన్నందుకు రంగారెడ్డి కలెక్టరేట్ లో అతన్ని రాజీనామాను ఆమోదించకుండా పెడితే అతను ఏం చేసిండు పరారీలో ఉన్నాడు నాలుగేళ్ళు నాలుగు సంవత్సరం నెలలు పరారీలో ఉండి కొన్ని కంపెనీలు పెట్టాడు ఫార్మా కంపెనీలు దాదాపు ఎనిమిది వందల కోట్లు కూడా కంపెనీ పెట్టినట్టు కూడా సమాచారం ఉంది మరి నాలుగు సంవత్సరాల రెండు నెలలు పరారీలో ఉన్నటువంటి లచ్చిరెడ్డి గారు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మళ్ళీ వచ్చి జాయిన్ అయ్యాడు జాయిన్ అయిన ఎమ్మడే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెంటనే అతను జాయిన్ చేసుకుని మళ్ళీ అసిస్టెంట్ సెక్రటరీగా ఆయన కొన్ని రోజులు విధులు చేసిన విధులు కొనసాగిస్తాం దాని తర్వాత మళ్ళీ రెండేళ్ళు తిరగకుండానే మొన్న రెండు రోజుల కిందట స్పెషల్ గ్రేట్ డిప్యూటీ కలెక్టర్ అతనికి ప్రమోషన్ ఇచ్చిండ్రు అంటే నాలుగు సంవత్సరాలు రెండు నెలలు పరారీలో వ్యక్తికి జాయిన్ చేసుకోవడం ఒక తప్పు జాయిన్ చేసుకోవడమే కాకుండా దాదాపు ఆ పరారీలో ఉన్న కాలానికి కంటే దాదాపు ఒక పదిహేను వందల రోజులకు కోటి రూపాయలకు పైగా వేతనం ఇవ్వడం రెండవ తప్పు అతనికి మళ్ళీ ప్రమోషన్ ఇవ్వడం కూడా మూడవ తప్పు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ అధికారులు రెవెన్యూ అధికారులు ముఖ్యమంత్రి గారిని కూడా తప్పుతో పట్టిస్తా ఉన్నారు వీళ్ళు చేసే పని రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తా ఉంది కాబట్టి దీని వెనుక సూత్రధారులు అయినటువంటి ఇద్దరు పేర్లు ప్రధానంగా వినిపిస్తా ఉంది సిసిఎల్ఏలో ఆఫీస్ సూపరింటెండెంట్ చేసినటువంటి రాంబాబు గారి అదేవిధంగా రెవెన్యూ శాఖలో సెక్రటరేట్లా సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి వేణు వీళ్ళిద్దరు కూడా మొన్న ప్రమోషన్లో తారుమారు చేసినట్టు డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ప్రమోషన్లు ఇచ్చి దాదాపు కొన్ని కోట్లు కూడా చేతులు మారినట్లు కూడా ఈరోజు బయట వినిపిస్తూ ఉన్నాయి అందుకే వీటన్నింటి మీద విజిలెంట్ డీజీ గారితే ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు బయటకు వస్తాయి ఈరోజు బీసీ పొలిటికల్ చేసి కూడా మేము చేసిన ఆరోపణలు కట్టుబడి ఉన్నాం మేము చెప్పేటువంటి నిజాలు వారికి కూడా కమిటీ వేస్తే వారికి కూడా మా తరుణ ఆధారాలు ఇచ్చి ఈరోజు జరిగిన అన్యాయాన్ని నిరూపిస్తాం జరిగిన అక్రమాలను కూడా నిరూపిస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం అందుకే వి లచ్చిరెడ్డి కూడా గతంలో ఈ రంగారెడ్డి తర్వాత హైదరాబాద్ మేడ్చల్ తదితర ప్రాంతాల తహసీల్దార్లు కూడా బెదిరిస్తూ నాకు సీఎం గారి దగ్గర రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గర అని చెప్పుకుంటూ వాళ్ళని భయపెడుతూ అనేక అక్రమాలకు కాకుండా రియల్ ఎస్టేట్ దందా కూడా ఈరోజు అక్రమంగా ఏదే చేస్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తాం అంటే ఒక అధికారి ఎన్ని వందల కోట్లకు పడగలెత్తిండు ఒక అధికారికి పది రోజుల కాలానికి రోజులు రాకుండా జీతం ఇస్తారు ఒక అధికారికి అక్రమంగా ప్రమోషన్ ఇస్తే ఈరోజు తెలంగాణ సమాజానికి ప్రభుత్వం ఏ విధమైన ఈరోజు మెసేజ్ ఇస్తూ ఉందో ఒక్కసారి అందరూ అర్థం చేస్తూ అందరూ చేసుకోవాలి గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఇటువంటి అవినీతి అక్రమ అధికారి పైన వెంటనే విచారణ చేసి అతను సస్పెండ్ చేసి కూడా విచారణ చేయాలి ఎందుకంటే అతను సస్పెండ్ చేస్తేనే విచారణ చేస్తే నిజాలు బయటకు వస్తాయి కాబట్టి ఒకవేళ ప్రభుత్వ అధికారులు ఇదే విధంగా తాత్సారం చేస్తే ఖచ్చితంగా హైకోర్టు కూడా వెళ్ళి అతని ఇంటికి పంపించే వరకు ఈరోజు బీసీ పొలిటికల్ చేసి పోరాటం చేస్తుంది గతంలో మేము పది నెలల నుంచి జనవరి నుంచి ఆర్టీఎకి అడుగుతున్నాం సమాచారకు చెట్టు కింద ఆయన మన ఇన్ని రోజులు సెలవు ఉన్నాడు కదా దానికి ఎందుకు వేతనం ఇచ్చారు ఆయన ఏం చేసిందంటే గవర్నమెంట్ దగ్గర ఆన్సర్ లేదంట మా దగ్గర సమాచారం లేదని తప్పించుకుంటున్నారు సిసిఎల్ఏ రెవెన్యూ శాఖలో ఈయన కొద్దిగా మేనేజ్ చేసి ఆయన సమాచారం ఇవ్వకుండా కూడా అడ్డుకుంటున్నారు కానీ ఎన్ని రోజులు అడ్డుకోలేడు ఖచ్చితంగా ఈ యొక్క లచ్చిరెడ్డి లుచ్చావతారాలపై ఖచ్చితంగా త్వరలోనే ఈ రోజు పబ్లిక్ ముందు అన్ని ఆధారాలతో బయట పెడతాం ఆయనని ఇంటి పంపించే వరకు ఈ రోజు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా మాతో పాటు పాల్గొన్నటువంటి వారు బీసీ ప్రతి పొలిటికల్ చేసి వనపర్తి జిల్లా ఉపాధ్యక్షులు గోటూరు రవీందర్ గారు ఉపాధ్యక్షులు వెన్నట్ల మల్లేష్ గారు బీసీ పొలిటికల్ చేసి మాతో పాటు సోషల్ ఆడిట్ అధ్యక్షులు చైర్మన్ గాలిగల్లా సాయిబాబు గారు అదేవిధంగా అంశం ఏంటంటే ఇరవై తొమ్మిదవ తేదీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ అవకతవకలు జరిగాయనే ఈరోజు ఆధారాలతో సహా ఈ ప్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ అధికార మార్కులకు అందరినీ ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి ఉంది